కూకట్పల్లిలో జ్యోతి అనే యువతి అనుమానాస్పద స్థితిలో చనిపోయింది. తమ బిడ్డ మృతికి ప్రియుడు రాకేషే కారణమని జ్యోతి కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. రాత్రి ప్రియుడితో కలిసి జ్యోతి బయటకు వెళ్లిందని, కూల్ డ్రింక్ లో మత్తుమందు ఇచ్చిన కారణంగానే చనిపోయిందని అంటున్నారు. వివాహం చేసుకోవాలని ఒత్తిడి చేసిన కారణంగానే రాకేష్ తమ బిడ్డను చంపేశాడని కన్నీరు మున్నీరు అవుతున్నారు తల్లిదండ్రులు.
ఊరు పక్కకు అబ్బాయి rakhesh reddy, చల్లా rakhesh reddy అనే అబ్బాయి మా బిడ్డను ప్రేమించమని వెనుక పడుతుండగా మా బిడ్డ వారించినా కానీ ఎన్నోసార్లు వారించినది. అందుకు గాను నా దృష్టికి తీసుకొచ్చినా కానీ గత 6 నెలల కింద ఆ అబ్బాయిని నేను మందలిచ్చినా కానీ తన ప్రవర్తన మార్చుకోక నీ తండ్రికి చెప్తామని నా బిడ్డకు అనవసరంగా ఇక్కడ KPHB కాలనీలోని ఒక పార్కులో తీసుకుపోయి ఆమెకు విషపానీయాలు తాగించినాడు. ఆమె ప్రస్తుతం ఇప్పుడు మృత్యువుతో పోరాడుతుండేను. ఇటువంటి పరిస్థితి నాకు కానీ నా పిల్లలకు కానీ సిటీలో ఉన్న ఏ తండ్రికి ఏ తల్లికి కూడా ఇటువంటి అన్యాయం జరగకుండా పోలీసు వారు సహకరించాలని కోరుతున్నాను.
మైసంపల్లి గ్రామము సిద్దిపేట జిల్లాకు చెందిన సిద్దిలార లక్ష్మణ్ అని ఒక ఫిర్యాదు చేసిన జరిగింది. తన కూతురు జ్యోతి డిగ్రీ చదివి మన 4th phase KPHBలో నివసిస్తుంది. తను బేగంపేట ప్రకాష్ నగర్లో ఒక ప్రైవేట్ హౌస్లో పనిచేస్తుంది. అదే పక్క గ్రామానికి చెందిన rakhesh reddy అనే వ్యక్తి ఈ అమ్మాయిని ప్రేమించమని వేధిస్తున్నాడని అటు విషయం తనతో చాలాసార్లు చెప్పిందని, నిన్న సాయంత్రం కూడా ఆమెకు ఫోన్ చేసి మాట్లాడింది. తల్లిదండ్రులతో మాట్లాడింది ఆ అమ్మాయి. మాట్లాడిన తర్వాత నైట్ 8:30 ఆ సమయంలో ఈ అమ్మాయి ఫోన్తో rakhesh reddy ఫోన్ చేసి మీ అమ్మాయి పాయిజన్ తీసుకున్నది, హాస్పిటల్ అడ్మిట్ చేసిన అని చెప్పి తన వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి చూసాడు అమ్మాయి పాయిజన్ తీసుకుని అనుపమ హాస్పిటల్ ట్రీట్మెంట్ తీసుకుంటుంది. ఈ అమ్మాయిని ఈ rakhesh reddy ప్రేమతో పేరుతో వేధింపులు చేయడం వల్లనే పాయిజన్ తీసుకుని చెప్పి వాళ్ళ తండ్రి ఇచ్చిన ఫిర్యాదు మేరకు మేము కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం.
ఊరు పక్కకు అబ్బాయి రాకేష్.